వచ్చినాయి, 17 మ్యాచ్లు వచ్చినాయి, పాస్ అయినాయి.
వచ్చినాయి.
అడ్లు పడుతున్నాం. పట్టిన తర్వాత 41 వేసి జోకుతున్నారు. సంచి వేటు 750 గ్రాములు ఉంటుంది, కానీ ఒక కేజీ వేస్తారు. ఎందుకంటే ఒక డే అయిన తర్వాత అది కొంచెం ఆరిపోతాయి కదా అని తీసుకుంటారు.
మళ్ళా తప్ప తౌలేం నది చెప్తున్నా.
ఏం లేదు, తీసేస్తలేరు ఇప్పుడు.
తక్కువ అయితే ఇప్పటికైతే అయితే చేసినట్టయితే
ఏం లేదు, ఇంత మంచిగా ఫ్రెష్గా పడుతున్నాం కాబట్టి తీసేసిన జరుగుతలేదు.
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ వెయిట్ చేసి లారీలు ఎక్కించి మన రైస్ మిల్కి పంపుతారు. మళ్ళీ అక్కడికి పోయినాక ఇక్కడ అక్కడిది సేమే ఉంటుందా? మళ్ళీ అక్కడ రైస్ మిల్ వాళ్ళు తక్కువ ఎత్తురా?
ఏం లేదు, అక్కడ ఇక్కడ సేమే ఉంటుంది, సేమే ఉంటుంది.
సేమే ఉంటుందా? మీరు అనుకున్న ధర వస్తుందా?
అనుకున్న ధర వస్తుంది. 2320 రూపాయలు గవర్నమెంట్ మద్దతు ధర ప్రకటించింది కాబట్టి అదే రేటుకు అమ్ముకుంటున్నాం మేము.
అదే రేటు 500 బోనస్ కదా మరి.
బోనస్ అయితే ఇంకా బోనస్
500 బోనస్ ఇస్తా అన్నాడు, కానీ ఏం చేసిందంటే రేవంత్ రెడ్డి గారు వచ్చి సన్నపట్లకి ఇస్తా అని చెప్పడం జరిగింది. ఫస్ట్ ఏమంటే వరి పంట వేస్తే 500 బోనస్ ఇస్తా అన్నాడు, కానీ ఇప్పుడు ఏం చేసిండు, మాట మార్చి సన్నపట్లకే 500 బోనస్ ఇస్తా అన్నాడు.
ఫస్ట్ వరి పంట ఎత్తి ఇస్తా అన్నాడు. అవును
అదే మాకు ఫస్ట్ ఇట్లా చెప్తే కాబట్టి మేము కూడా సన్నపట్లు పెట్టుకున్నాం, మేము కూడా 500 లబ్ధి పొందేటోళ్ళం.
అవును, అదే ఇప్పుడు మీకు అంత బరాబరే ఉన్నదా?
అంతా మంచిగానే ఉంది, ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు. ఇప్పటివరకు అయితే 4-5 లారీలు వెళ్ళినాయి, అందరికీ కటింగ్ అనేది ఏం లేదు, మంచిగా జరుగుతుంది.
ఇప్పటికైతే
రైతు బంధు మీకు అయిందా?
రైతు బంధు ఇస్తలేదు, రైతు బంధు పడలేదు ఇంతవరకు.
రైతు బంధు ఇంతవరకు
మేము రైతు బంధు
రుణమాఫీ మాత్రం అయింది. రుణమాఫీ మాత్రం అయింది.
రుణమాఫీ అయిందా? మీకు అయిందా రుణమాఫీ?
రుణమాఫీ జరిగింది, కానీ రైతు బంధు మాత్రం బంద్ చేయాలి. మాలాంటి కష్టపడోళ్ళకే ఇంకొక 500 బోనస్ ఇస్తారా, లేకపోతే ఇంకో 500 మద్దతు ధర ప్రకటిస్తారా? అది మాకు కష్టపడోళ్ళకు లాభం ఉంటుంది,
ఇప్పుడు 2300 ఉన్నాయి ఇక. ఇవే రైతు బంధులు ఇవి చేసి 3,500 దాకా చేసినా అని ఈ మందు బత్తలకు 1000 రూపాయలు ఉంది కదా. ఇవి రైతు బంధు వీటిలో డిసైడ్ చేసి అవి మందు బత్త రేటు రైతులకు తక్కువ చేసిన లాభమే కదా.
కష్టపడ్డోళ్ళకు ప్రతిఫలం దక్కుద్ది. ఎందుకంటే దొరలకు కానీ రెడ్డిలు కానీ మాలాంటి సన్న చిన్నకారు రైతులకు కష్టపడ్డోళ్ళకే ప్రతిఫలం ఉంటుంది కాబట్టి.
మాది బీసీ, మేము బీసీలం.
ఇప్పుడు బీసీ కులగణాలు జరుగుతున్నాయి.
అదే కులగణన జరుగుతున్నాయి. మరి అది జరిగిన తర్వాత అన్ని స్టిక్కర్లు వేసిర్రు, ఇంకా సర్వే ఇంకా వస్తామని అన్నారు, ఇంకా రాలేదు.
వచ్చిర్రా మీ ఇంటికి సర్వేకి వచ్చిర్రా? జరుగుతుందా మరి? న్యాయం జరుగుతుంది అంటారా బీసీలకి సర్వేతో?
ఏమది మొత్తం డిక్లరేషన్ అయినాక గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడాలి, వేసి చూడాలి ఇప్పుడే దాన్ని మన
అంతేనా?
బీసీలకు నాకు తెలిసి అయితే మనం బీసీలో 70% ఉన్నాం.
అవును,
అది నాకు ఇంతవరకు అయితే ఇంతవరకు మనం చూస్తున్నాం కాబట్టి ఒక సీఎం లేడు, ఒక మంత్రి లేడు, ఒక ఎమ్మెల్యే లేడు ఇంతవరకు.
ఓట్ల మన ఓట్లతోటి గెలిచి మన ఓట్లతోటి గెలుతురు, మనకే బీసీలకి న్యాయం లేదు.
మన జగిత్యాల చూసుకున్నా, మన స్టేట్లో చూసుకున్నా కానీ ఒక బీసీ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు అయితే లేడు.
అది అదే రెడ్డిలకు రావులకు వేరేటోళ్ళకి ఉంది కానీ మన
మనకు ఎమ్మెల్యేలు కొద్ది గొప్ప ఉన్నారు, అది
ఎమ్మెల్యేలు మా ఉన్నారు కానీ
తక్కువ
కూడా
అవునవును.
వాళ్ళకి ఏం లేదు కదా, లాభం లేదు కదా.
ఏళ్ళ లెక్క అంత ఉన్నారు, కానీ బీసీలకు న్యాయం జరిగే లేదు.
మన బీసీలకి మన దాంతోటే రాజ్యం వెళ్తుర్రు, మోడైనా ఇవ్వలేనా కానీ
ఇప్పుడు ఈ సర్వేతో జరుగుతుంది అనుకుంటున్నారా మరి?
నాకైతే ఈ సర్వేతను కూడా గంతే, రెడ్డిలకు దొరలకు వీళ్ళకే.
అది ఏమవుతుందో మళ్ళీ తర్వాత.